Nalgonda జిల్లా నాంపల్లి మండలంలోని చిట్టెంపాటి గ్రామంలో దీవెన ఫౌండేషన్ వారు మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించారు. హోరాహోరీగా జరిగిన క్రికెట్ మ్యాచ్లో నాంపల్లి క్రికెట్ ఆటగాళ్లు ప్రథమ బహుమతి, ఇక చిట్టెంపాడు గ్రామం ఆటగాళ్లు ద్వితీయ బహుమతి గెలుచుకున్నారు. గెలిచిన జట్లకు దీవెన ఫౌండేషన్ చైర్మన్ భూషిపాక వెంకటయ్య నగదు బహుమతులు అందజేశారు. వారు ఆటగాళ్లను ఉద్దేశించి మాట్లాడుతూ యువత పెడదారి పట్టకుండా క్రీడలు దోహదపడతాయని అన్నారు. మీ అందరి ప్రోత్సాహంతోనే మునుముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అమరవీరుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు కోరే సాయిరాం, పరమేష్ ప్రసాద్, ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నాంపల్లి మండలం చిట్టెంపాటి గ్రామంలో స్థానికంగా మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా వివిధ గ్రామాలలో
తమ్ముడు ఎట్రా
స్వచ్ఛందంగా దీవెన ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెవిటి వాళ్ళకు కావచ్చు, మూగ వాళ్ళకు కావచ్చు, వికలాంగులకే కావచ్చు, వితంతువులకు దానికి చేతన తోచినంత సహాయం చేస్తూ అందులో భాగంగా ఈరోజు టోర్నమెంట్కి ప్రథమ బహుమతి గాను 10,116 గాను, ద్వితీయ బహుమతి గాను 5,116 గాను నిర్ణయించి స్వచ్ఛందంగా వారికి కేటాయించడం జరిగింది.
ఇట్లా అంబేద్కర్.
అందులో భాగంగా మన దీవెన ఫౌండేషన్ చైర్మన్ పుష్పాక వెంకటయ్య వారి దగ్గర ఉన్నాము. వాళ్ళని అడిగి వాళ్ళ మాటల ద్వారా విందాం. నమస్తే అండి.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా దీవెన ఫౌండేషన్ ఉద్దేశం ఏంటంటే నిరుపేదలకు సహాయం చేయడం. రెండో విషయం ఏంటంటే యువతను ప్రోత్సహించడం. ఈ దీవెన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాంపల్లి మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఎందుకు టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందంటే యువకులు క్రీడారంగాల్లో ఎదగాలని, వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కూడా నేను ఆశించి ఈ యొక్క టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఇంకా యువకులు కూడా చెడుదారిలో నడవకుండా మంచి క్రీడాకారులలో గొప్పవారిగా ఎదిగి వారి తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని ఆశిస్తూ దేవుని చిత్తమైతే జిల్లా స్థాయిలో కూడా పెట్టాలని కూడా అనుకుంటున్నాం.
ఓకే. మండలం చిట్టెంపాటి గ్రామంలో మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. స్వచ్ఛందంగా దీవెన ఫౌండేషన్ అనే సేవా కార్యక్రమంతో ప్రథమ బహుమతి ఈ యొక్క 10,116, అదేవిధంగా ద్వితీయ బహుమతి 5,116గా నిర్వహించుకోవడం జరిగింది. ఈ బహుమతిని ఉద్దేశించి, ఈ గ్రౌండ్ కానీ ఈ క్రీడలను ఉద్దేశించి మన తెలంగాణ అమరవీరుల సొసైటీ ఆధ్వర్యంలో మన కోరే సాయిరామ్ గారు ఇప్పుడు మాట్లాడతారు. వాళ్ళ మాటల్లో విందాం. నమస్తే అండి.
ఇప్పుడు వెంకన్న దీవెన ఫౌండేషన్ పెట్టి నాకు తెలిసి గత 2 సంవత్సరాల నుంచి చూస్తున్నా నేను. ఆయన చేతనైన కాడికి మంచో చెడో లేని వాళ్లకు బియ్యం ఇవ్వడం, నెల సరుకులు ఇవ్వడం చేస్తున్నాడు. అదే కాకుండా ఇలా విద్యార్థులు పెడదారి పడుతుంటే ఖచ్చితంగా ఇది అవసరం, ఖచ్చితంగా విద్యార్థులను ముందు ప్రోత్సహించాలని చెప్పేసి ఈ టోర్నమెంట్స్ పెట్టినందుకు ముందుగా దీవెన ఫౌండేషన్ చైర్మన్ వెంకన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో పెట్టినప్పుడు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కూడా మరి దీవెన ఫౌండేషన్ మరి పెట్టాలని కోరుకుంటున్నాం. వాళ్ళకు కూడా ఆ పెద్దలు కానీ భగవంతుడు కానీ సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుకుంటున్నాం. మా వంతుగా తెలంగాణ మరవల సొసైటీ మా వంతుగా ఎప్పుడు వెంకన్న ఏ కార్యక్రమం తీసుకున్నా నేను చాలా చోట్ల పోవడం తీసుకొని కూడా పోవడం జరిగింది. ఖచ్చితంగా వెంకన్న లాంటి వాళ్ళు చాలా ఆదర్శం. ఎందుకంటే నేను గర్వంగా ఎందుకు చెప్పుకుంటున్నానంటే ఇవాళ ఆ పటేల్ చేసిండు ఈ పటేల్ చేసిండు అని చెప్తారు. నా దళిత జాతిలో పుట్టినందుకు నా దళిత బిడ్డగా నేను వెంకన్నను అభినందిస్తూ, ఎందుకంటే ఎక్కడో ఎవరికి పెడితే ఏమొస్తుందని చెప్పి దాచుకునే వాళ్ళకంటే మా వెంకన్నకు నేను చేతిలో దండం పెడుతున్నాను. ఎందుకంటే చాలా గొప్ప హృదయం తనది. ఇలాంటి వాళ్ళను దేవుడు చల్లగా చూడాలి, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలి, అందుకు వాళ్ళకు శక్తిని సమకూర్చాలని చెప్పి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ.
మళ్ళీ తీసినావరా?
Right, okay.
Okay, thank you.